రాగద్వేషాలు ఎలా తగ్గించుకోవాలి? అష్టావక్ర మహర్షి అంటారు, జగత్తును సాధనగా చూడు, సాధ్యంగా చూడకు. సాధ్యంలా చూడటం అంటే జగత్తు నుండి శాంతి, భద్రత, ఆనందాలను జగత్తు నుండి పొందాలని అనుకోవటం అన్నమాట. నిరాశ ఎదురవుతుంది. బీదవాడు ధనవంతుడు అవ్వాలని కలలు కంటాడు. ధనవంతుడు మానసిక క్షోభను అనుభవిస్తాడు. ఏమిటది క్షోభ? పిల్లలు తండ్రిని వీలునామా రాయమని అడుగుతారు, లేదా ఆస్తిని ఇప్పుడు ఇప్పటికిప్పుడే పనిచేయమంటారు. ఆ ఫ్యాక్టరీ నీకు, ఈ ఇల్లు నాకు అని తన కళ్ళ ముందే వాళ్లే వాటాలు వేసుకుంటారు. కౌమారం, యవ్వనం, జర ఎప్పుడు సుఖదుఖాలు ఉంటూనే ఉంటాయి. మనుష్యులకు ద్వంద్వాలు లేని కాలం అంటూ లేదు. నీవేం చేయాలి? జగత్తు నుండి శాంతి, భద్రత, ఆనందం ఆశించవద్దు. తృప్తిగా ఉండు. చాలామంది తల్లిదండ్రులు జీవితం అంతా కష్టపడి పిల్లల్ని పైకి తీసుకొస్తారు. తన్ను మన్ను ధన్ను అంతా పిల్లల కోసమే వెచ్చిస్తారు. ఆధ్యాత్మిక ఎగుదలకు ఎదుగుదలకు దైవ సంపదకు అస్సలు పట్టించుకోరు, వాళ్ళు ఉపయోగించుకోరు వాళ్ళ టైంని. పిల్లలు వారికి విధేయులుగా ఎల్లకాలం ఉండాలని అనుకుంటారు. వారికి నిరాశ మిగులుతుంది. పిల్లలు రారు, ఫోన్లో సరిగ్గా మాట్లాడరు, మనుమలకు మనుమరాండ్రకు వాళ్ళకు తెలుగు రాదు. నిరాశ, నిస్పృహ, ఆందోళన, డిప్రెషను. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి ఇప్పుడు? Astavakragita వినాలి. అష్టావక్ర మహర్షి ఏమంటారు? జగత్తులో సమస్యలు లేని కాలం అంటూ ఉండదు. నీవు సమస్యలకు అతీతంగా ఆత్మజ్ఞానంతో ఎదగాలి. అహం పూర్ణ, నాకు వెలితి లేదు, నాకు కొరత లేదు అంటూ ఆత్మలో రమించాలి. నీవు సమస్యలకు అతీతంగా ఆత్మజ్ఞానంతో ఎదగాలి. అహం పూర్ణ, నాకు వెలితి కొరత లేవు అంటూ ఆత్మలో రమించాలి, ఆత్మలో రమించాలి అంటారు అష్టావక్ర మహర్షి.